నా పేరు కందిమల్ల నాగసురేష్ అండి. మా ఫాదర్ని హాస్పిటల్కి తీసుకెళ్తే టెస్ట్ చేసి రెక్టమ్ క్యాన్సర్ అని చెప్పారు. ఇప్పుడు 4 నెలల నుంచి పునర్జన్ మందులు వాడుతున్నామండి. ఇప్పుడు కొంచెం త్వరగా కోలుకున్నారు. పునర్జన్ మాకు మరొక జీవితం ఇచ్చిందని మేము అనుకుంటున్నాం. నా పేరు కందిమల్ల నాగసురేష్ అండి. మాది అనిగండ్లపాడు గ్రామం. మా ఫాదర్ని హాస్పిటల్కి తీసుకెళ్తే టెస్ట్ చేసి రెక్టమ్ క్యాన్సర్ అని చెప్పారు. దానికి సంబంధించి రేడియేషన్ అన్ని చేయించారు. ఆ పరిస్థితిలో పునర్జన్ హాస్పిటల్ గురించి తెలిసింది మాకు. దానికి ట్రీట్మెంట్ కోసం డాక్టర్ గారిని సంప్రదిస్తే మాకు సలహాలు ఇచ్చారు మంచిగా. దానికి సంబంధించి ట్రీట్మెంట్ మొదలు చేశారు. మొత్తం 7 నెలలు అవుతుందండి. ఇప్పుడు 4 నెలల నుంచి పునర్జన్ మందులు వాడుతున్నామండి. ఇప్పుడు కొంచెం కోలుకున్నట్టున్నారు. 4 నెలల క్రితం బాగా నీరసంగా ఉండి బాగా ఇబ్బంది పడ్డారండి. పునర్జన్కి వచ్చిన తర్వాత మాకు కొంచెం 4 నెలల మంచి మెడిసిన్స్ వాడుతున్నామండి. అటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మంచిగానే పనిచేస్తున్నాయండి. ఇప్పుడు కొంచెం త్వరగా కోలుకున్నారు. ఆరోగ్యం కూడా కొంచెం మంచిగా ఉంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మంచిగా మందులు బాగా పనిచేస్తున్నాయని నాకు అయితే అనిపిస్తుందండి. ఇప్పుడైతే మంచిగా ఉన్నారండి. పునర్జన్ మాకు మరొక జీవితం ఇచ్చిందని మేము అనుకుంటున్నాం.